హిందూ మతంలో శివుడికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడింది. కేవలం జలంతో అభిషేకం చేస్తే చాలు, కొలిచిన భక్తుడు కోరిన కోర్కెలు తీరుస్తాడని నమ్మకం. ప్రతి శివభక్తుడు తన ఇంట్లోనే కాదు, దేశంలోని వివిధ శివాలయాలకు వెళ్లి తన కోరిక మేరకు శివుడిని పూజిస్తూ ఉంటాడు. హిందూ మతంలో ద్వాదశ జ్యోతిర్లింగానికి సంబంధించిన ఆలయాల మాదిరిగానే పంచతత్వాలపై ఆధారపడిన ఐదు శివాలయాలు చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడుతున్నాయి. కేవలం దర్శనంతో తన భక్తుని ఎటువంటి కోరికైనా కంటిరెప్పపాటులో నెరవేరుతుందని విశ్వాసం. శివుని అనుగ్రహాన్ని అందించే ఐదు పవిత్ర స్థలాలు ఉన్నాయి. మొదటిది జంబుకేశ్వర ఆలయం, నీటి మూలకం. తిరుచిరాపల్లిలో ఉన్న జంబుకేశ్వరాలయం నీటి మూలకానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఆలయంలోని శివలింగాన్ని స్థానిక ప్రజలు అప్పులింగంగా పూజిస్తారు. ఇక్కడి పూజారులు స్త్రీల వస్త్రాలు ధరించి జంబుకేశ్వరుణ్ణి పూజిస్తారు. జంబుకేశ్వరాలయం దాదాపు పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. ఒకానొకప్పుడు పార్వతీదేవి ఇక్కడ మహాదేవుణ్ణి నీటిలో నుంచి శివలింగాన్ని తీసి పూజించిందని ఈ ఆలయం గురించి ఒక నమ్మకం. రెండవది ఏకాంబరేశ్వర దేవాలయం, భూమితత్వం. భూమి మూలకంపై ఆధారపడిన ఈ అద్భుత శివాలయం తమిళనాడులోని కాంచీపురంలో ఉంది. మామిడి చెట్టు కింద నెలకొల్పబడిన ఈ శివలింగాన్ని చూసినంత మాత్రాన శివభక్తుడి కష్టాలు, బాధలు తొలగిపోతాయని ఒక నమ్మకం. ఇరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ శివాలయం దేశంలోని పది అతిపెద్ద దేవాలయాలలో ఒకటి. మూడవది అరుణాచలేశ్వర దేవాలయం, అగ్నితత్వం. తమిళనాడులోని తిరువణ్ణామలైలో ఉన్న ఈ ఆలయంలో శివుడు అగ్నిమూలకం రూపంలో పూజలందుకుంటున్నాడు. హిందూ విశ్వాసం ప్రకారం ఈ ఆలయంలో మహాదేవుణ్ణి సందర్శించడం, పూజించడం ద్వారా శివభక్తుడి జీవితంలో చీకటి తొలగిపోతుంది, అపారమైన శక్తిని పొందుతాడు. అరుణాచలేశ్వర ఆలయంలో ప్రతిష్ఠించిన శివలింగం దాదాపు మూడు అడుగుల ఎత్తు ఉంటుంది. దక్షిణ భారతదేశంలోని ఈ శివాలయానికి ప్రతిరోజూ భారీ సంఖ్యలో భక్తులు దర్శనం కోసం వస్తుంటారు.
నాలుగవది నటరాజ ఆలయం, ఆకాశతత్వం. తమిళనాడులోని చిదంబరం నగరంలో ఆకాశ మూలకం ఆధారంగా శివుని ఆలయం ఉంది. దక్షిణ భారతదేశంలోని ఈ ఆలయాన్ని తిల్లై నటరాజ ఆలయం అని పిలుస్తారు. ఇక్కడ శివుడు నృత్యం చేస్తున్న భంగిమలో విగ్రహం కనిపిస్తుంది. ఐదు మూలకాలపై ఆధారపడిన దేవాలయాలలో ఇది ఏకైక ఆలయం. ఇక్కడ లింగానికి బదులుగా విగ్రహం లేదా శివుని భౌతిక రూపాన్ని పూజిస్తారు. ఐదవది శ్రీకాళహస్తీశ్వర ఆలయం, గాలి మూలకం. వాయుమూలకంపై ఆధారపడిన శివుని ఆలయం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి ప్రాంతంలో ఉంది. ఎత్తైన కొండపై నిర్మించిన ఈ శివాలయం దక్షిణ కైలాసమని శివభక్తులు పిలుస్తారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం లోపల గర్భగుడిలో శివలింగం ఎత్తు సుమారు నాలుగు అడుగులు. ఈ శివలింగాన్ని వాయులింగం లేదా కర్పూరలింగం అని కూడా అంటారు. ఈ శివలింగానికి జలాన్ని అభిషేకం చెయ్యరు. ఈ ఆలయంలోని దీపం వెలుగు కదులుతూ ఉండి వాయురూపంలో కొలువైన శివయ్య క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది.